అందరికీ నమస్కారం అండి. Tirupati world twenty six ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. తిరుమలలో జరిగేటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ నెల ముప్పైవ తారీఖున విశ్వావసు నామ సంవత్సరం తెలుగు ఉగాదిని పురస్కరించుకొని ttd శ్రీవారి ఆలయంలో మార్చి ఇరవై ఐదవ తారీఖున కోయిల ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించనున్నది. ఈ కారణంగా మల మంగళవారం శ్రీవారి ఆలయంలో నిర్వహించే నిర్వహించే అష్టదళ పాద పద్మారాధన సేవను ttd రద్దు చేసింది. అదేవిధంగా మార్చి ముప్పైవ తారీఖున ఆదివారం నాడు శ్రీవారి ఆలయంలో ఉగాది ఆస్థానాన్ని పురస్కరించుకొని సహస్ర దీలా దీపాలంకరణ సేవ మినహా అన్ని అర్చిత సేవలను రద్దు చేయడం జరిగినది. మార్చి ఇరవై ఐదు మరియు ముప్పై తేదీలలో ప్రోటోకాల్ పరిధిలోని విఐపీలకు మాత్రమే విఐపి బ్రేక్ దర్శనాలు ఉంటాయి. ఈ కారణం ఈ కారణ కారణంగా మార్చి ఇరవై నాలుగవ తారీఖున, అదేవిధంగా మార్చి ఇరవై తొమ్మిదిన విఐపి బ్రేక్ దర్శనాలకు సంబంధించిన ఎటువంటి సిఫార్సు లేఖలు స్వీకరించడం జరిగినది. ఈ అంశాన్ని భక్తులు దృష్టిలో ఉంచుకొని ttdకి సహకరించవలసిందిగా కోరడమైనది. అలాగే జూన్ నెలకు సంబంధించిన ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్ల కోటాను మార్చి ఇరవై నాలుగున ఉదయం పది గంటలకు ttd ఆన్లైన్లో విడుదల చేయడం జరుగుతుంది. అదే అదే రోజున ఇరవై మార్చి ఇరవై నాలుగున మధ్యాహ్నం మూడు గంటలకు ఆన్లైన్లో గదులు కేటాయించిన రూమ్స్ విడుదల చేయడం జరుగుతుంది. తిరుమ ttd Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లో మాత్రమే టికెట్లు, రూమ్స్ అన్నీ బుక్ చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే తిరుమలలో నిన్న ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఐదున దర్శనం చేసుకున్న భక్తుల సంఖ్య అరవై నాలుగు వేల నూట డెబ్బై ఎనిమిది దర్శనం చేసుకున్నారు. తలనీలాలు సమర్పించిన వారు ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క మంది తలనీలాలు సమర్పించుకున్నారు.